అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు అత్యంత పవిత్రంగా కార్తీక మాసాన్ని భావిస్తారనే సంగతి తెలిసిందే. హిందువులు జరుపుకునే పెద్ద పండుగలలో karthika pournami కూడా ఒకటని చెప్పవచ్చు. karthika pournami రోజున శివునికి ప్రత్యేకంగా అభిషేకాలు చేయడంతో పాటు ఈరోజు దేశంలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. కార్తీక పూర్ణిమను త్రిపుర పూర్ణిమ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈరోజు తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలను ఆచరించి పూజలు నిర్వహించడంతో పాటు పాలాభిషేకం, రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలను నిర్వహిస్తున్నారు. ఈరోజు గంగా నదిలో స్నానం చేసి దక్షిణలు, దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్య ఫలాన్ని పొందే అవకాశముంటుంది. ఈరోజు ఎవరైతే నెయ్యిని దానం చేస్తారో వాళ్ల సంపద పెరుగుతుంది. ఈరోజు వ్రతాన్ని ఆచరించే వాళ్లకు శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు నెయ్యి దానం చేస్తే సంపద పెరిగి గ్రహదోషాలు తొలగిపోతాయి. కార్తీక పూర్ణిమ రోజున గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోవాలి. లక్ష్మీనారాయణుడికి నెయ్యి వెలిగించి సత్యనారాయణ కథ చెప్పడం ద్వారా మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందవచ్చు. విష్ణువుకు నైవేద్యంగా ఈరోజు పాయసాన్ని సమర్పిస్తే మంచిది. ఈరోజు తులసి మాత దగ్గర దీపం వెలిగించడంతో పాటు శివునికి గంగా జలంతో అభిషేకం చేయడంతో పాటు పచ్చిపాలను సమర్పించాలి. నీటిలో దీపదానం చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నమై ఐశ్వర్యం ప్రాప్తించే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది karthika pournami నవంబర్ పదిహేనున వస్తుంది. ఈ పౌర్ణమి నాడు ముప్పై సంవత్సరాల తరువాత ససరాజయోగం ఏర్పడుతోంది. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో కొన్ని పనులు చేయడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. karthika pournami తిథి నవంబర్ పదిహేను ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తేదీ నవంబర్ పదహారు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు గంటలకు ముగుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున స్నానమాచరించి దానం చేయడానికి అనువైన సమయం ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలు నుండి ఐదు గంటల యాభై ఒకటి నిమిషాలు వరకు. మత విశ్వాసాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున బట్టలు దానం చేయాలి. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. వస్త్రాలు దానం చేస్తే పూర్వీకుల అనుగ్రహం వారసులపై ఉంటుందని చెబుతారు. కార్తీక పౌర్ణమి నాడు నువ్వులు దానం చేయండి. దీంతో సంతోషించిన శివుడు భక్తులపై ఆశీర్వచనాలు కురిపించాడు. అన్నదానం చేయడం చాలా మంచిది. ఆహారం జీవితంలో గొప్ప వరం. ఒక వ్యక్తి ఇంట్లో ఆహారానికి కొరత లేదని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాల్సిన మూడు వందల అరవై ఐదు ఒత్తుల అద్వితీయమైన దీపం వెయ్యి యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆధ్యాత్మిక సాధన కోసం అనువైన మాసం కార్తీకం. పౌర్ణమి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం నామం ఆ మాసానికి వస్తుంది.
అలా కృత్తికా నక్షత్రంలో జాబిల్లి ఉన్నప్పుడు వచ్చేది కార్తీకమాసం. కృత్తికా నక్షత్రం చాలా ప్రాముఖ్యమైనంది, యజ్ఞ సంబంధమైంది కూడా. దీని అధిదేవత అగ్ని. ఒక్కో మాసంలో ఒక్కో దేవతా ప్రాధాన్యత కనిపిస్తుంది. కాని కార్తీకంలో బహుదేవతారాధన, ప్రత్యేకించి శివ, విష్ణువుల ఆరాధన ప్రధానంగా ఉంటూ అద్వైత భావనకు అద్దం పడుతుంది. కార్తీకంతో సమానమైన మరొక మాసం లేదని చెబుతుంది శాస్త్రం. ఎన్నో పండుగలకు, వ్రతాలకు, పూజలకు నిలయం కార్తీకం. వీటిలో ముఖ్యంగా చెప్పుకోదగింది ఉత్థాన ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్లిన విష్ణుమూర్తి నిద్ర మేల్కొనే శుభదినమది. సన్యాస దీక్షలో ఉన్నవారు చాతుర్మాస దీక్షకు స్వస్తి పలికే రోజు. దేవదానవులు చిలికిన క్షీరసాగర మథనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి క్షీరాబ్ధి ద్వాదశి. ఇక శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది ఈ కార్తీక పౌర్ణమి. గోపికలు మాధవుడి ఉపాసన చేసే ఈ పౌర్ణమిని రాసపూర్ణిమ అని అంటారు. ఆ రోజు సకల దేవతలు సుబ్రహ్మణ్యుణ్ణి దర్శిస్తారని పైస్తోంది స్కాందపురాణం. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు చేసే వ్రతాన్ని భీష్మ పంచకవ్రతం అని అంటారు. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు నిష్కగా ఈ వ్రతం చేస్తే పూర్తిమాస ఫలితం కలుగుతుందని పండితుల మాట. ఈ మాసంలో ప్రధానంగా కనిపించేవి కార్తీక స్నానం, దీపారాధన గావించడం, పురాణపానం లేదా శ్రవణం, వృక్షారోపణం, వనభోజనాలు. సూర్యోదయానికి ముందే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. అలానే మనిషిలోని అజ్ఞానమనే చీకట్లను తొలగించి జ్ఞానమనే దివ్యజ్యోతిని పొందటానికి దీపారాధన, ఆపై పూజ, పురాణ పగనం. వనభోజనమంటే ఉసిరి చెట్టు నీడలో తయారుచేసి స్వామికి నైవేద్యం పెట్టి అతిథులకు అన్నదానం చేయాలి. ఆపై మిగిలిన దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఈ మాసంలోనే తులసి మొక్కల్ని ఆరాధన చేస్తారు. అంతేకాక విష్ణు ప్రీతికరమైన రావి, తులసి మొక్కకు, పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వ, మోదుగ చెట్లను పూజిస్తారు. కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతకల్పం ఆచరించడం కూడా విశిష్టమైంది. దీన్ని శుక్ల ఏకాదశి వ్రతమని అంటారు. మార్గశిర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు కేశవనామంతో విష్ణుపూజ ఆచరించి ప్రసాదాన్ని స్వీకరించడం శుక్ల ఏకాదశి వ్రతం. ఈ వ్రతం ఏడాది పొడవునా కొనసాగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దామోదర నామంతో విష్ణువును ఆరాధించడంతో పరిసమాప్తమవుతుంది. స్నానం, దీపం, జపం, దానం, ఉపవాసం, నియమితాహారం మొదలైనవి ఈ మాసపు ముఖ్య విధులు. వాటిని ఆచరించడం వల్ల వ్యక్తికి భౌతిక, బౌద్ధిక, సామాజిక, ఆధ్యాత్మిక వికాసం కలుగుతుంది. అందుకే జ్ఞాన మాసంగా పేరొందింది ఈ కార్తీక మాసం. కార్తీక మాసం మొత్తంలో వెలిగించే అద్వితీయమైన దీపం karthika pournami నాడు మహిళా భక్తులు అతిపెద్ద దీపాన్ని వెలిగిస్తారు. అదే మూడు వందల అరవై ఐదు వత్తుల అద్వితీయమైన దీపం. ఈ దీపం ప్రతి ఒక్కరూ వెలిగిస్తారు. ఎందుకంటే హిందూ ఆచారాల్లో ప్రతి ఇంటా సాయంకాలం సంధ్యా దీపం వెలిగించాలి. ఆ విధంగా లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానం పలుకుతారు. అయితే ఏడాది కాలంలో ఏదైనా ఒకరోజు దీపం వెలిగించలేకపోతే ఆ పాపాన్ని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం భర్తీ చేస్తుందన్నది పండితుల మాట. అంతేకాదు, ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించడంతో ప్రాణికోటికి మేలు చేసినట్టు అవుతుందని పురోహితులు చెబుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ karthika pournami నాడు ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా వెయ్యి యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు అపార నమ్మకం. కార్తీకమాసం నియమాలు పాటించేవారు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. karthika pournami రోజున ధార్మిక కార్యక్రమాలు చేయడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుందని, దానధర్మాలు చేయడం వల్ల సిరిసంపదలు పెరుగుతాయని, అన్నింటా అదృష్టం కలిసి వస్తుందని విశ్వాసం. ఈరోజు నా సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానం చేయండి. లేదా గంగజలం కలిపిన నీటితో ఇంట్లో స్నానం చేయవచ్చు. అనంతరం లక్ష్మీదేవి, శ్రీమహావిష్ణువు, శివుడు ముందు నెయ్యిలో దీపం వెలిగించి పూజలు, పండ్లు, పువ్వులు, నైవేద్యాలు, ధూప నైవేద్యంతో హారతి ఇవ్వండి. రాత్రి చంద్రోదయం తర్వాత పచ్చిపాలన నీటిలో కలిపి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. విష్ణువును పూజించిన తర్వాత చలిమిడి వడపప్పు సహా పంచామృతాన్ని ప్రసాదంగా సమర్పించి ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం ఉండలేనివారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. అయితే ఈ రోజంతా ఉపవాసముండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. భక్తులు రోజుకు ఒక వ్యక్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. karthika pournami నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖసంఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.